హాయ్ ఎవ్రీబడి, నేను మీ పాలుని. ఈరోజు మనం గుంటూరు జిల్లాలో కాకాని తోట అనే పవిత్రమైన స్థలంలో ఒక క్రైస్తవ మిషనరీ దగ్గరికి మనం వచ్చాము. ఈ క్రైస్తవ మిషనరీలో పేరు బైబిల్ మిషను. దీని వ్యవస్థాపకులు శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు. మీరు ఇప్పుడు చూస్తుంది ఈయన యొక్క సమాధి. ఈయన ముంగమూరి దేవదాసయ్య గారి సమాధిగా మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే బైబిల్ మిషన్ స్థాపించింది ముంగమూరి దేవదాసయ్య గారు. ఈ యొక్క స్థలం చూస్తే ఇది క్రైస్తవులకి పవిత్రమైన దేవాలయంగా మనం పేర్కొనవచ్చు. అనేక మంది భక్తులు ఇక్కడ జరిగే కార్యాలు అద్భుతాలను జరుగుతాయని ప్రతి నెల రెండవ శనివారం, ఆదివారం, సోమవారం కూడా అనేక మందులు భక్తులు విచ్చేస్తారు. మీరు చూడవచ్చు. ఇది ఇంచుమించు ఈ స్థలము ఒక 50 ఎకరాల్లో నిర్మించబడి ఉంటుంది ఈ మందిరము. ఇది చూడవచ్చు మీరు. ఇది దేవదాస్ అయ్య గారు ఇక్కడ ఒక పాకగా దీన్ని స్థాపించడం జరిగింది. ఇది దేవదాస్ అయ్య గారి యొక్క మందిరంగా పేర్కొంటారు. ఇక్కడ అనేక మంది భక్తులు ప్రార్థనతోటి దేవుని ప్రార్థన. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, మీకు లోపల కూడా చూపిస్తాను. చూడొచ్చు, ఇది లోపల ప్రదేశం. ఇది దేవదాస్ అయ్య గారి ప్రార్థనా మందిరము. అనేక మంది ప్రార్థనా పరులు మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇది జ్ఞాన మందిరం అని కూడా అంటారు. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు చూసింది లోపల దేవదాస్ అయ్య గారి మందిరాన్ని మీరు చూశారు. ఇప్పుడు ఇది సాయంకాలం సమయం, అంటే రాత్రి అవ్వటం వల్ల మీకు అంత క్లారిటీ కనిపించట్లేదు. ఇది పవిత్రమైన దేవాలయము. ఇప్పుడు ఇంచుమించు ఇప్పుడు సమయం 7:30 కావస్తుంది రాత్రి. మీరు చూడొచ్చు, ఈ అద్భుతమైన పవిత్రమైన దేవాలయం గుంటూరు జిల్లా కాకాని తోటలో, కాకాని పెద్ద కాకాని దగ్గరలో కాకాని తోటగా ఇది ప్రసిద్ధిగాంచింది.
ఇది చూడవచ్చు మీరు ద్వారం. ఇది దేవదాసయ్య గారి యొక్క జ్ఞాన మందిరంగా దీన్ని పేర్కొనవచ్చు. ఎందుకంటే ఆయన ఇదే స్థలంలో ఒక పూరి గుడిసెలో ఆయన ధ్యానం చేస్తూ ఉండేవారు. యేసు ప్రభు వారితో మాట్లాడుతూ ఉండేవారని ఆయన అనేక గ్రంథములు, ప్రవచనములు, అనేక పుస్తకాలు రచించారు ఆయన జ్ఞానంతో. ఆ పుస్తకాలు ఇప్పుడు వాడుకలో ఉన్నవి. ఇది చూడవచ్చు. ఇది ఇటువైపు ద్వారం. ఇది అఫీషియల్స్ అంటే పాస్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ ద్వారం నుంచి వస్తారు. మీరు చూడవచ్చు ఈ కట్టడం. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా షెల్టర్స్. వాళ్ళు 3 రోజుల వరకు వచ్చిన వారు చాలా దూరం నుంచి వేల సంఖ్యలో జనం ఈ పవిత్రమైన స్థలానికి వస్తూ ఉంటారు. మీరు ఇది చూడవచ్చు. ఈ యొక్క మందిరంలో రేపు ఆదివారపు ఆరాధన అనేది జరుగుతుంది, సంస్కారపు ఆరాధన. నేను మీకు ఈ లోపల కుర్చీలు సెట్ చేయబడ్డాయి, చూడవచ్చు. ఇది శిలవరాజయ్య గారి మందిరం. ఇది రేపు పొద్దున్న సంస్కారపు ఆరాధనలు ఈ మందిరంలో నుంచే స్టార్ట్ అవుతాయి. అనేక వేల మంది అతి పవిత్రంగా ఉపవాసంతో రేపు పొద్దున్న ఈ జ్ఞాన మందిరంలోకి వచ్చి ఈ యొక్క ప్రార్థన వాక్యము విని ఇచ్చే సంస్కారపు రొట్టె ద్రాక్షారసం తీసుకుని రేపు పొద్దున్న పరిశుద్ధంగా వాళ్ళు ఈ యొక్క మందిరంలో గడిపి ఒక నమ్మకంతో, ఒక ఆధ్యాత్మిక భక్తితో ఈ యొక్క పవిత్రమైన స్థలంలోకి వచ్చి వాళ్ళు యేసు ప్రభువుని ఆరాధిస్తూ మనపూర్వకంగా మళ్ళీ తిరిగి వాళ్ళ యొక్క గృహములకు రేపు వెళ్ళిపోతారు. మరలా సోమవారం కూడా ఇదే మందిరంలో ఈ యొక్క ప్రార్థన, స్వస్థత ప్రార్థన అనేది జరుగును. మీరు చూడొచ్చు ఈ ప్లేసు చుట్టూ చక్కగా స్వచ్ఛమైన పచ్చటి మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా ఇది మీరు చూడొచ్చు. ఇది ఎంతో ఆనందంగా ఉంటుంది. పల్లె అన్వేషణలో భాగంగా ఈరోజు మీకు ఈ యొక్క పవిత్రమైన స్థలాన్ని మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో తీసి మీకు పంపించడం జరుగుతుంది. నచ్చిన వారు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. ప్రతి వారం కూడా పల్లె అన్వేషణలో భాగంగా ఒక వీడియోని మీకు పంపించడం జరుగుతుంది. అలాగే ఒక ఓన్లీ మతపరంగా కాకుండా ప్రొఫెషనల్స్ అలాగే పల్లే అన్వేషణ అనే ఈ యొక్క ఛానల్స్ నేము ప్రతి ఒక్కరు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు కావాల్సిన విజ్ఞానాన్ని పొందండి. ఎందుకంటే మనకు తెలియని చాలా విషయాలు ఈ యొక్క భూమి మీద ఉన్నాయి. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో అనేక పల్లెటూరులో ఎన్నో అద్భుతాలు, ఎన్నో వింతలు, విజ్ఞానంతో నిండిన పల్లెటూర్లు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ప్రతిరోజు కూడా నేను మీకు అందిస్తాను. మీరు ప్రతిరోజు కూడా పల్లే అన్వేషణ అనేది ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిన క్రైస్తవులకు ఇక్కడ భోజన సదుపాయం, ఇది క్యాంటీన్. ఇక్కడ కావాల్సిన ఆహార పదార్థాలు వాళ్ళే ఈ సంస్థ ద్వారా తయారు చేసి వచ్చిన విశ్వాసులకు, భక్తులకి ఈ ఆహారం అనేది పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తుంది ఇది క్యాంటీన్. ఇది క్యాంటీన్. ఈ యొక్క మందిరంలో వేల సంఖ్యలో అనేక మంది విశ్వాసులు, భక్తులు వస్తారు. వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం, అలాగే ఉదయం టిఫిన్ సదుపాయం, అన్ని రకాలుగా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ సంస్థ అనేది ప్రొవైడ్ చేస్తుంది. మీరు చూడొచ్చు, ఎంతోమంది ఇందులో పనివారు కూడా పనిచేస్తారు, సర్వీస్ చేస్తారు. మీరు చూడవచ్చు ఇక్కడ చూడండి, అనేక మంది భక్తులు రేపటి ఆరాధన కోసం, అంటే శనివారమే వాళ్ళు వచ్చి వాళ్ళ ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో ఈ యొక్క ప్రార్థనా మందిరం చూడవచ్చు మీరు. ప్రార్థనా మందిరం ఇది, పై స్టేరు. ఇంకా మీకు లోపల కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి మీరు వ్యూవర్స్గా ఉన్నట్టయితే ప్రతి వారం కూడా ఒక అద్భుతమైన వీడియోని మీకు పంపించడం జరుగుతుంది. ప్రతి వారంలో కూడా పల్లే అన్వేషణ అనే ఈ ఛానల్ ద్వారా మీకు కొత్త కొత్త విషయాలను, కొత్త కొత్త విజ్ఞానాన్ని మీకు అందించడం జరుగుతుంది. Thank you, thank you all of you.